చెప్పండి, ఏపీలోనూ అలాగే మన దేశంలో అత్యధిక జనాభా ఆధారపడిన వ్యవసాయ రంగానికి ప్రభుత్వాల నుంచి సాయం అందుతుందనుకుంటున్నారా?
ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండగా మొట్టమొదట బ్యాంకులు జాతీయకరణ చేసి ఒక రెవల్యూషనరీ చేంజ్, పదకొండు శాతంకే వ్యవసాయ పంట రుణాలు ఇవ్వాలని ఒక చట్టం చేసేసారు. అది ఒక రెవల్యూషనరీ చేంజ్. ఆ తర్వాత వాజ్పేయి గారు ఉండగా తొమ్మిది శాతానికి తీసుకొచ్చారు. తర్వాత మన్మోహన్ సింగ్ ఉండగా ఏడు శాతానికి తీసుకొచ్చారు. ఏడు శాతంలో మళ్ళీ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు పావలా వడ్డీకి రుణాలు ఇవ్వటం మూలంగా వడ్డీ రేట్ల విషయంలో మాత్రం రైతాంగానికి రీజనబుల్గానే తగ్గించుకుంటా వచ్చారు. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి ఏంటంటే భూమి కలిగిన వాళ్ళు భూమిని సాగు చేయట్లా. అంటే భూమి సాగు చేసేవాడే రైతా, భూమి ఉన్న వాళ్ళంతా రైతులేనా? ఈ పంట రుణాలన్నీ వాళ్ళు భూమిని సాగు చేయకుండా నాన్ ఫార్మింగ్ farmers, సో వాళ్ళు తీసుకుని వాళ్ళు ఫర్ సమ్ అదర్ పర్పస్కి డైవర్ట్ చేసుకుంటున్నారు. భూమిని సాగు చేసిన కౌలు రైతులేమో రెండు రూపాయలకి రెండున్నర వడ్డీకి తెచ్చుకుని సాగు చేస్తున్నారు. ప్రభుత్వ ఆలోచన అయితే వ్యవసాయ రంగం మీద అసలు లేదు అనే పదం ఇందిరాగాంధీ గారి దగ్గర నుంచి మొదలై పరిశోధనల విషయంలో కానీ లేకపోతే ఉత్పత్తుల విషయంలో కానీ ఒకప్పుడు దేశానికి సరిపడా ఆహారం లేని పరిస్థితిలో నుంచి వాళ్ళు ఎగుమతుల స్టేజ్లోకి వచ్చాం మనం.
ఉమ్.
అంటే దిగుమతులు పెరగ దిగుబడులు పెరగడానికి మంచి లబ్ధి జరిగింది.